అయితే మన బైసపట్నంలో రెగ్యులర్గా దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే రీసెంట్లీగా ఇంతకుముందు నాగదేవత మందిరంలో జరిగితే అక్కడ పోలీసులు పట్టుకొని రిమాండ్కు పంపించిళ్ళు. దాని తర్వాత ఇంకా పార్టీ బిలో అదేవిధంగా కుబీర్ మండలంలో దొంగతనం జరిగితే అక్కడ కూడా పట్టుకొని పంపించిళ్ళు. గీలా లేటెస్ట్గా ఒక 4 టెంపుల్లలో దొంగతనం చేసినటువంటి దొంగ దొరికిందన్నమాట. ఇవి ఆయన రక్తం కింద పడితే ఆ రక్తము చుక్క ద్వారా కూడా అతను శాంపుల్ పట్టుకొని కూడా ఇట్లా నిర్ధారణ చేసిండ్లట. అయితే ఈ దొంగ ఏడాడ దొంగతనం చేసిండు, ఎట్లెట్లా చేసిండు అన్నది పోలీస్ మేడం మన జానకి షర్మిల మేడం గారు, ఎస్పీ గారు చెప్పుకుంటూ వచ్చిండ్లు. ఇక మన బైన్సపట్నంలో ఉన్నటువంటి Narasimha temple, Venkateswara temple, Hanuman temple, అదేవిధంగా వివిధ టెంపుల్లలో ఇగో ఈ అయ్యగారు దొంగతనం చేసి అక్కడ 3 కిలోల వెండిని, ఒక 3 తులాల బంగారాన్ని కూడా అక్కడ దొంగతనం చేయడం జరిగింది. దాన్ని రికవరీ చేసుకున్నారట. ఈ అయ్య పేరు విజయ్, మహారాష్ట్రకు చెందినటువంటి నాందేడ్కు చెందిన ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట. ఇతనిది ఆదిలాబాద్ జిల్లాలోని ఉత్నూరు గ్రామం అట. అయితే ఈ అమ్మాయి వీడికి నచ్చక దొంగతనాలు వదిలేసి వెళ్ళిపోయిందట. అయితే ఇంతకు ముందు గతంలో కూడా ఇట్లనే దొంగతనాలు చేస్తుండే అట ప్రొఫెషనల్గా. ఈ మధ్య కొన్ని రోజులు మానేసి మళ్ళా చాలు చేసిండట ఈ సిపాయి. గీలగిట్ల పోలీసులు మన అయ్యగారికి పట్టుకొని ప్రెస్ ముందర వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఇగో ఈ విధంగా దొంగతనం చేసిండు అని చెప్పుకుంటూ వచ్చిండ్లు. అయితే ఈ దొంగతనం మొత్తము పట్టణ సిఐ అయినటువంటి గోపీనాథ్ సార్ గారి ఆధ్వర్యంలో మన సిఐ గోపీనాథ్ సార్ గారు, అదేవిధంగా ఏఎస్పి అవినాష్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు మన ఎస్ఐ సాయినాథ్ గారు బృందం మొత్తం కలిసి కష్టపడి వీళ్ళకు పట్టుకున్నారట. అయితే ఆ టెంపుల్లో సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. ఒక టెంపుల్లో సీసీ కెమెరా ఉండడం వల్ల అక్కడ వీళ్ళకు గుర్తించగలిగినాము. ప్రతి ఒక్కళ్ళు అన్ని టెంపుల్లలో, షాపింగ్లలో, ఇంట్లలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని అక్కడ మేడం గారు తెలపడం జరిగింది.
మనకి భైంసాలో చాలా దేవాలయాలు దొంగతనాలు జరుగుతున్నాయి అనేసి కొద్దిగా మనం అందరం కూడా ఇదవడం జరిగింది. ఈ దొంగతనాల్లో నరసింహస్వామి టెంపుల్ ఒకటి జరిగింది, హనుమాన్ టెంపుల్, సంతోష్ మాత టెంపుల్, బాలాజీ టెంపుల్లో జరిగాయి. దీనికి తోడు హిమా వైన్స్లో కూడా ఒక దొంగతనం అయింది. దీనికి సంబంధించిన ఈ డిటెక్షన్ ఈ Bhainsa town inspector Gopinath and his team, తర్వాత ఎస్ఐ శ్రీనివాస్, మన ఐఎస్పి అవినాష్ కుమార్ గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా కలిపి ఇది చేయడం జరిగింది. దీనికి ఈరోజు ఈ బాలాజీ షిండే విజయ్ అనే అతన్ని అరెస్ట్ చూపిస్తున్నాము. ఇతనే ఈ దొంగతనాలన్నీ చేశాడనేసి మన దర్యాప్తులో తెలిసింది. ఇది చాలా మంచి, చాలా చక్కగా చేశారు. లాస్ట్ 10 డేస్ నుంచి వీళ్ళు ఈ దర్యాప్తు మొత్తం చేస్తూ ఉన్నారు. ఈ ఫైనల్గా మనకి ఒక్క దగ్గర అంటే ఈ ప్రతి టెంపుల్ దగ్గర మనం ఏం చెప్తున్నాము, సీసీ కెమెరాస్ కంపల్సరీ పెట్టుకోమని చెప్తున్నాము. ఈ దొంగతనాలు జరిగిన 4 టెంపుల్స్లోనూ ఒక టెంపుల్లో మనకి సీసీ కెమెరా ఉంది కాబట్టి ఇది కొంచెం డిటెక్షన్ మనకి ఈజీ అయింది. సో ఈ సీసీ కెమెరాలో ఇతను, ఈ విజయ్ అనే అతను ఆదిలాబాద్కి చెందిన అతను.
నాందేడ్కి చెందిన ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. బాగా దొంగతనాలకు అలవాటు పడ్డాడు. సో దీనివల్ల భార్య కూడా బాగా గొడవలు అవుతూ ఉన్నాయి. అయితే ఇతను ఒక హ్యాబిచువల్ అఫెండరు, ఇదివరకు కూడా చేశాడు, మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నాడు. సో మనకి అంటే ఇతను చేస్తాడు అని ఏ రకమైన ఇన్ఫర్మేషన్ లేనప్పటికీ కూడా మన భైంసా టీం అందరూ కలిసి అవినాష్ ఐపీఎస్ ఆధ్వర్యంలో చాలా చక్కగా డిటెక్ట్ చేశారు. దీంట్లో మనము ఈ అమ్మవారి కిరీటం, బాలాజీ టెంపుల్ కిరీటం అండ్ ఆ పుస్తలు అండ్ ఈ కిరీటాలు ఇవన్నీ కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది.
బాలాజీ.
టోటల్ 3 కేజీల వెండి రికవర్ చేశాము. అండ్ ఈ మాసాలు 3 మాసాలు గోల్డ్ రికవర్ చేశాము.
3 మాసాలు.
సో దీనికి చేయడానికి చాలా కష్టపడ్డ ఈ పోలీస్ టీం అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం వాల్యూ తక్కువ ఉండొచ్చు, కానీ సెంటిమెంట్తో ముడిపడింది కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నా. ముఖ్యంగా ఎస్ఐ శ్రీనివాసు చాలా బాగా చాలా కష్టపడ్డాడు, చాలా తిరిగాడు. And his team, inspector Gopi కూడా మంచిగా సూపర్వైజ్ చేశారు. అండ్ డ్రైవింగ్ ఫోర్స్ వచ్చి మన అవినాష్ కుమార్ ఐపీఎస్. వీళ్ళందరూ కలిసి దీన్ని చేసినందుకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మళ్ళొకసారి మనము ఈ అందరూ టెంపుల్ కమిటీస్కి ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీ ఏరియాలో మీ టెంపుల్కి ఎంత చిన్న టెంపుల్ అయినా కూడా అది సెంటిమెంట్స్తో కూడుకున్నది కాబట్టి కంపల్సరీ సీసీ కెమెరాస్ పెట్టుకోవాలని చెప్తున్నాము. కొంతమంది అంటున్నారు ఆ ఏరియాలో కరెంట్ లేదు లేదా ఇంటర్నెట్ లేదు అనేసి. ఇప్పుడు సోలార్ కెమెరాస్ కూడా వచ్చాయి. మీరు ఆ ఇన్వెస్ట్మెంట్ కొంచెమే ఉంటుంది, కానీ ఎంతో మనము భక్తుల సెంటిమెంట్స్ని గౌరవించినట్టు అవుతుంది. ప్రతి మళ్ళీ మరీ మరో.